సుఖం అంటే నీదేంటి మీ నాన్న బకాసురుడికి నన్ను ఆహారంగా వేసి నువ్వు హాయిగా నిద్రపోతున్నావా నువ్వు నిద్రపోతున్నట్టు నటించినంత మాత్రాన నిన్ను వదిలిపెడతా అనుకున్నావా నువ్వా

ఏమిటిదని అడిగితే మీ అక్క అనుకున్నాను అన్నాడు లాగే కొట్టావా కొట్టనా మరి ఆయన నువ్వు తలుపు గొళ్ళ పెట్టకుండా ఎందుకున్నా ఆయన వస్తాడని ఆయన వస్తాడనా ఉద్దేశం అది కదే అతను అతను వస్తాడని నాకేం తెలుసు ఆయన అంత పని చేస్తాడా అతని సంగతి నేను చూసుకుంటాను నువ్వు పొడుకో పొరపాటు మీ చిన్నమ్మాయి అనుకోలేదు అంటే పెద్దమ్మాయి అనుకున్నావా ఇంకా ఆలోచిస్తారు ఏమిటండి వీడిని గిన్ని కోడిని కాల్చినట్టు కాల్చబడేయండి చాలు ఎవరుకోండి నోరుంది కదా అని మీరు వాగటం గన్ను ఉంది కదా ఆయన కాల్చడం తప్ప వేరే పని లేదా ఏమండి అసలు ఏం జరిగిందో తెలుసా మీకు ఏంటా తెలిసేది చెప్పలేమండి విశ్వాసంతో రైట్ నీ మొహం నాకు చూపించావు ఇదిగో నువ్వు మర్యాదగా బయటకు వెళ్ళకపోతే మెడ పెట్టి బయట చేస్తాను గెట్ అవుట్

అంతకైతే నువ్వే వెళ్ళి వాడి చేతులు పట్టుకుని బతిలాడి ఇంట్లో తెచ్చాడు అమ్మ చేతులు పట్టుకుని బతి మానేటప్పుడు చేతి గాజులు జాగ్రత్త చార్జీల కోసం బంగారు గాజులు ఉంగరాలు లాక్టర్